Emotion plus action package లా saindhav trailer. వెంకీ మామ మజాకా. చాలా గ్యాప్ తర్వాత saindhav సినిమాతో మళ్ళీ యాక్షన్ జోనర్ లోకి వచ్చారు వెంకటేష్. శైలేష్ కొలను డైరెక్షన్ లో వస్తున్న ఈ చిత్రం థియేట్రికల్ ట్రైలర్ ను ఈ రోజు లాంచ్ చేశారు. వెంకటేష్ బేబీ సారా మధ్య ఎమోషనల్ బాండింగ్ తో ట్రైలర్ మొదలైంది. తండ్రి కూతుళ్ళ మధ్య ఉండే ఆ ప్రేమను చాలా బాగా చూపించాడు డైరెక్టర్. ఇక సైకో పాత్రలో వెంకటేష్ అయితే అల్లాడించారు. తన కూతురికి వచ్చిన అరుదైన వ్యాధి నుంచి కాపాడేందుకు వెంకటేష్ పడిన తపన ట్రైలర్ లో ఆకట్టుకుంది. తన కూతురికి వచ్చిన వ్యాధికి అర్జెంట్ గా ఇంజెక్షన్ చేయాలని, దాని ధర పదిహేను కోట్లని డాక్టర్ చెప్పడంతో అసలైన స్టోరీ మొదలైంది. ఇంజెక్షన్ సాధించేందుకు వెంకటేష్ ఏం చేశారు, ఈ ప్రయాణంలో ఎలాంటి ఇబ్బందులు ఎదుర్కొన్నారు, అసలు నవాజుద్దీన్ సిద్దిక్ తో వెంకీ వైరానికి కారణం ఏంటి, అసలు ఈ saindhav ఎవరు అనే ప్రశ్నలు ఇలా చాలా ఇంట్రెస్టింగ్ గా ఉన్నాయి. వీటన్నిటికీ జనవరి పదమూడునే సమాధానం రానుంది. ఎలాంటి పాత్రనైనా అవలీలగా చేసే వెంకీకి సైకో పాత్ర కూడా బాగా సెట్ అయింది. ట్రైలర్ లో వెంకీని యాక్షన్ అవతారంలో అద్భుతంగా చూపించారు డైరెక్టర్. ఈ ముఖ్యంగా యాక్షన్ సీక్వెన్స్ లో వెంకీ నటన అద్భుతంగా ఉంది. ఓవైపు యాక్షన్, మరోవైపు ఎమోషన్స్ రెండింటిని బాగా బ్యాలెన్స్ చేశాడు డైరెక్టర్. ఇక నిర్మాణ విలువలు, విజువల్స్ అద్భుతంగా ఉన్నాయి. చిత్రంలో శ్రద్ధా శ్రీనాథ్, రుహానీ శర్మ, ఆండ్రియా జెరేమియా, ఆర్య ముఖేష్, జిషు సేన్ గుప్తాలు కీలక పాత్రల్లో నటిస్తున్నారు. ముఖ్యంగా ట్రైలర్ లో నవాజుద్దీన్ నటన అందరినీ ఆకట్టుకుంది. నిహారిక ఎంటర్టైన్మెంట్స్ పతాకంపై వెంకట్ బోయనపల్లి ఈ చిత్రాన్ని నిర్మించారు. సంతోష్ నారాయణ్ స్వరాలు సమకూర్చారు. ఇక మీరు కూడా ఈ ట్రైలర్ పై ఓ లుక్కేసేయండి.
Yeah.